ఒకసారి ఇక్కడ చూడండి. ఇవాల్టి నుంచి అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలకు సర్వం సిద్ధం, సామాన్యులకు వీక్షించే అవకాశం, విదేశీ ప్రసార మాధ్యమాలలో విస్తృత ప్రచారం, గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో అట్టహాసంగా ప్రారంభం అంటూ కూడా చూస్తున్న తరుణం కనబడుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. ఓ పక్కన అందాల పోటీలకు సంబంధించి ఇగో మిస్ వరల్డ్ పోటీలకు ఐదు వేల మందితో భద్రత, హోటల్ వద్ద సాయుధ మహిళా పోలీసులు, ఆక్టోపస్ కమాండోలు, సీసీటీవీల నిఘా, multi agency command control centre, మూడంచెల భద్రతా వలయంలో పోటీల నిర్వహణ, అనుక్షణం పర్యవేక్షిస్తున్న పోలీసు ఉన్నతాధికారులు. నేటి నుంచే Miss World two thousand twenty five పోటీలు గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ప్రారంభ వేడుకలు. అందాల భామలు బిర్యానీ, ఫలావులు, పులుసులు, వేపుడులు అడిగి మరీ తింటున్నారు. వంద మంది చెఫ్లు, ఐదు వందల మంది సహాయకులు. మిస్ వరల్డ్ చెఫ్లతో ప్రత్యేకమైన అంశానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఏంది అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Miss World two thousand twenty five పోటీలకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్త వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో సర్కార్ అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. చీమ చిటుక్కుమన్నా తెలిసేలా పోలీస్ నిఘా వ్యవస్థ ఏర్పాటు చేశారు. మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొనేందుకు నూట తొమ్మిది దేశాలకు చెందిన సుందరీమణులు రాష్ట్రానికి రావడంతో భద్రతా విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా వ్యవహరిస్తున్నారు. ఐదు వేల మందికి పైగా పోలీసులను ఈ పోటీల నిమిత్తం రంగంలోకి దించారు. వీరిలో అత్యధిక మంది కూడా సాయుధ పోలీసులే. పోటీల ప్రారంభ వేడుకల జరిగే గచ్చిబౌలి స్టేడియంతో పాటు అతిథులు బస చేసే ఉన్న హోటళ్ల వద్ద కూడా షార్ప్ షూటర్లను, స్నైపర్లను మోహరించారు. ప్రపంచ సుందరి పోటీలకు హైదరాబాద్ హైటెక్ సిటీలోని ఓ స్టార్ హోటల్లో బస ఏర్పాటు చేశారు. ఆ హోటల్తో పాటు ఆ ప్రాంతం ఆ ప్రాంతం మొత్తం కూడా నిఘా వ్యవస్థ పటిష్టం చేశారు. హోటల్లో ఉండే సీసీటీవీలు, ట్రాఫిక్ సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా నిత్యం పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది మన యొక్క ఘనత. ఎంత అద్భుతమైతే దేశమంతా ఒకవైపు చూస్తే, అన్ని రాష్ట్రాలు ఒకవైపు చూస్తే, మనం మాత్రం కుక్కతోక వంకర అన్నట్టే ఉంటుంది మన కథ. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇప్పటికే బాగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధ వాతావరణం నడుస్తూ ఉంటే ఇక్కడ హైదరాబాద్లో అందాల పోటీలట. హైదరాబాద్లో అందాల పోటీలు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాదాపుగా కొన్ని వేల రూపాయల ఖర్చు పెట్టి చేస్తాండి. ఐదు వేల మందితోని ఇక్కడ భద్రతా వలయంతో పాటు దాదాపుగా రెండు వందల మూడు వందల కోట్లు పెట్టి చేస్తారు. దీనికి సంబంధించి ఒక్కసారి మనం లోతుగా చర్చిస్తే ఈ అందాల పోటీలను ఆపండి. ఓవైపు యుద్ధం జరుగుతూ ఉంటే అందాల పోటీలు పెట్టడం కరెక్ట్ కాదు. రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకురావద్దు. పరిపాలన చేత కాకపోతే రాజీనామా చేయండి. సైనికులకు సంఘీభావంగా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రాలి వీరమరణం పొందిన జవాన్కు కవిత నివాళి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన పూర్తి స్థాయిలో కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు కూడా భారత్ వైపు చూస్తున్నాయి.